జుట్లు అయిపోయినాయా? ఇటు వేసుకున్నాడు, అటు వేసుకున్నాడు, ఇటు వేసుకున్నాడు, అటు వేసుకున్నాడు. గో కూడా ఆపేస్తావా?
యాక్షన్.
మేము ఏమనాలి?
ఏంది మేమేంది?
హాయ్ అండి, welcome back to NR Collections YouTube channel.
NR collection Siddipet YouTube channel name అందరికీ తెలిసిందే కాక చాలా మంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, కొత్త కొత్తగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు మా ఛానల్ని.
అవును, 1000 వరకు వచ్చినట్టున్నారు.
చాలా హ్యాపీగా ఉంది. అండ్ కామెంట్స్ కూడా మంచి పాజిటివ్గా పెడతారు, మీ కలెక్షన్ బాగుంది అనుకుంటా కదా అక్క.
అన్నిటికన్నా ముందు తక్కువ రేట్స్ ఉన్నాయి.
ఇవేం చీరలు అక్క? టిష్యూ
ఇవి టిష్యూ ఫ్యాన్సీ sarees ఇవి.
ఖతర్నాక్ కొడుతున్నాయి. చెక్ చెక్ మంటూ
ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్లో దాంట్లో దీంట్లో చాలా బాగుంటాయి.
అట్టే మాట్లాడరాదక్క.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఇవి టిష్యూ ఫ్యాబ్రిక్ sarees. ఇవి ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటాయిరా. దీని ప్రైస్ వచ్చేసి 999 రూపీస్ అంతే.
ఓన్లీ 999.
999 రూపాయలు అంతే.
అయ్యో ఈ కలర్ కాంబినేషన్ అయితే మస్తు ఉంది అక్క. టెంపుల్కి విజిట్ చేసే వాళ్ళకైతే ఈ లుక్ అదిరిపోతుంది,
చాలా బాగుంది. ఈ బయట ఎక్కడున్నా 1300 1400 చేంజ్ అయి ఉన్నాయి. మన దాంట్లో మాత్రమే 999 రూపీస్ ఇవి ఆఫర్లో.
చాలా బాగుంది. ఇది ఇందులో కలర్స్ చూడండి, ఈ టెంపుల్స్కి చాలా మంచిగా కనబడతాయి అక్క అసలు.
అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిద్దాం రా ఒకసారి. ఇవన్నీ టెంపుల్స్ అని కాదురా, చిన్న చిన్న పార్టీస్కి ఈవినింగ్ అన్నిటికీ బాగుంటాయి ఇవి.
అవును.
ఒకసారి ఇట్లా ఓపెన్ చేసి చూపిద్దాం మనం. ఇది ఒకటి గోల్డ్ కలర్.
బా ఇదిగోండి పళ్ళు చూడండి ఒకసారి, గోల్డ్ కలర్ తో వచ్చింది, చాలా బాగుంది పళ్ళు. సో పళ్ళు ఉన్న బ్లౌజ్ సేమ్ వచ్చింది డిజైన్. నాకైతే తగ్గత్తుంది.
దగ్గు
హాస్యం సరదాగా ఉన్నారు శాస్త్రి గారు.
దగ్గు దగ్గొస్తే
సో ఇస్మార్ట్ జోడికి పోయినాం కదా, కొంచెం వాటర్ పడలేదు, అందుకే దగ్గు బాగా వస్తుంది.
3 డేస్ వెళ్ళారు కదా,
ఫస్ట్ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. sarees చాలా బాగున్నాయి అక్క, కానీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అక్క.
చాలా తక్కువ ప్రైస్. అందులో గోల్డ్లో ఒక 4 5 6 7 sarees ఉన్నాయి గోల్డ్లో.
ఇదిగోండి బేబీ పింక్ కి లావెండర్ తోని బార్డర్ వచ్చింది. ఏమన్నా ఉందా కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి.
సేమ్ ఇది కూడా
వా,
కనిపిస్తుందా? ఇంకా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
నువ్వు ఎందుకంత మెల్లగా మాట్లాడుతున్నావు అక్క?
ఎందుకంటే అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
నిద్ర వస్తుంది.
నువ్వు నాతోనే మాట్లాడతలేవు అక్క. చాలా బాగుంది అక్క పింక్ కు లావెండర్ అయితే.
సేమ్ రా, అది కలర్ వేరు, ఇది కొంచెం ఆరెంజ్ కలర్కి లావెండర్ వచ్చింది, లైట్ ఆరెంజ్కి.
బా
ఏ కలర్ కా కలరే బాగుంది ఇందులో. అండ్ ఇది గ్రీన్ కలర్కి. పాప మామనికి దగ్గులు వేసి ఎంత బాధ.
ఇదిగోండి స్కై బ్లూ కలర్ చాలా రేర్ కదా అక్క ఇట్లాంటి కలర్స్.
అవును అవును, ఇది నేను పట్టుకుంది కూడా అంతే రేర్గా.
స్కై బ్లూకి ఇలా క్రీమ్ తో వచ్చింది ఫినిషింగ్.
ఇది కూడా చూడరు, చిన్న చిన్న బూటీస్ వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి బార్డర్ వచ్చేసి లైన్స్ జరీతోటి చాలా బాగుంది ఇది లుక్. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
వా ఇగో హల్దీ ఫంక్షన్ కూడా మంచిగా ఉంటాయి అక్క ఇవి.
అవును, దేనికైనా బాగానే ఉంటాయిరా ఈ sarees, దేనికి అదే బాగుంది కలర్స్కి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి
ఇది ఉంది గోల్డ్
నిజంగా పెళ్ళిళ్ళప్పుడు ఇంట్లో బంధువులు పెట్టడానికి అయితే రిచ్ లుక్ అండ్ తక్కువ ప్రైస్, కేవలం 1999 రూపీస్ మాత్రం.
పెట్టడానికి
ఎంత? 1999 కదా.
అంతే, 999 రా.
సూపర్ ఉన్నాయి అక్క sarees.
అసలు ఇంత ఇంత తక్కువ అని ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేసినాను సారీ ఇది.
చేయలేదు అక్క, బాగున్నాయి. సో మన స్టోర్కి విజిట్ అవ్వడానికి వీలు కాని వాళ్ళు కూడా వీడియో కాల్ కూడా అవైలబుల్గా ఉంది మన ఎన్ఆర్ కలెక్షన్లో. అండ్ అక్క నేను కూడా చాలా మంది లైవ్కి రండి అక్క, లైవ్కి రండి అని అడుగుతున్నారు. అసలు నేను ఎప్పుడు ఇంతవరకు లైవ్కి రాలేదు.
మనం ఒకవేళ లైవ్కి వస్తేనైతే కాదురా, మనం లైవ్కి వస్తే ఎంతమంది నవ్వుకుంటారు అని చూసి.
ఖచ్చితంగా ప్లాన్ చేస్తాం ఒకరోజు, తప్పకుండా లైవ్కి వస్తాం. అయ్యో ఎందుకక్క?
అంటే షార్ట్ ఆపు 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 ఆపు
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఇట్లా కాదు, take 1 take 2 take 3 ఇట్లా చేస్తా.
ఒకసారి మా టేక్స్ కూడా మొత్తం మేకింగ్ వీడియో ఖచ్చితంగా రీల్స్లో పెడతాను చూడండి. అండ్ మా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాం, వన్స్ అక్కడికి వెళ్ళి కూడా మా అప్డేట్స్ అన్నీ చూడొచ్చు మీరు.
అండ్ యూట్యూబ్లో అయితే మంచి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
ఎక్కువ స్కోప్ ఉంటుంది అనేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం అసలు.
అట్లా
కానీ చాలా మంచిగా రీచ్ వస్తుంది అక్క, రోజు రోజుకి సబ్స్క్రైబర్స్ సంఖ్య పెరిగిపోతుంది మనకి.
అవును,
సో చాలా మందికి ఇట్లా వేసుకొని చూపిస్తే అర్థమవుతుంది అనేసి ఇట్లా వేసుకున్నాము. ఇది వచ్చేసి ఇక్కడ వరకు పళ్ళు అండ్ దీని బ్లౌజ్ పీస్ కూడా ఇందులో సేమ్ వచ్చింది, గోల్డ్ కలర్తో వచ్చింది రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్
చాలా మంచిగా ఉంది లుక్ అయితే. అండ్ అక్క వేసుకుందేమో గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్కి గోల్డ్కి లైట్ వైట్ కలర్ లాగా వచ్చి వీవింగ్ వచ్చింది. ఇట్లా జరీ వీవింగ్, చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న బూటీస్ వచ్చి జరీ వీవింగ్ వచ్చి ఉంది. చాలా ఇట్లా వేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది కదరా చూపించేదానికంటే.
ఇది హాఫ్ శారీలా కూడా స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది అక్క.
అవునరా,
లోపల can can కొంచెం ఎక్కువ వేయించుకొని హాఫ్ శారీలా స్టిచ్ చేయించుకున్నాను, చాలా బాగుంటుంది ఇది.
స్టార్ట్ చేయి. అండ్ అంతేనా చెప్పు
చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి అని సో NR Collections అనే యూట్యూబ్ పేజ్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన ఏదైనా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ కొత్తగా మన వీడియో చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎట్లా చేయాలి వీడియోస్, ఎట్లా చెప్తే బాగుంటుంది అనేసి కూడా
అని కింద కామెంట్స్ రూపంలో మెసేజ్ చేస్తే మాకు అర్థమవుతుంది. అండ్ మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి. అండ్ మన వెబ్సైట్ లింక్, యూట్యూబ్ లింక్ బయోలో ఉంది, చెక్ చేయండి. Thank you.
Thank you.